శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతి పూట ఒక మంచి మాట మాట్లాడుకుంటున్నాం మనం. ఈరోజు మనం ప్రతి ఒక్కళ్ళం కూడా మన ఆచారం, మన సంప్రదాయం, మన భారతదేశంలో ఉండే విధానాలు మనకి మూల కారణం ఏంటి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళం ఆలోచించాల్సిన రోజులు ఇవాళ వచ్చినాయి. కారణం ఏంటంటే, ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు, ఎవరికి తోచినట్లుగా వాళ్ళు ఒక ప్రామాణికం లేకుండా ఎలా పడితే అలా వయసులతో సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు. పెద్దవారు వాళ్ళ అనుభవం అంత మన వయసు ఉండదే, మనం ఏ ఛానళ్ళు పెట్టినా ఏం మాట్లాడినా అవతల వాళ్ళని కించపరచకూడదు, అందులో గొప్పవాళ్ళని, పెద్దవాళ్ళని, వయసులో పెద్దవాళ్ళని, వాళ్ళ అనుభవం అంత మన వయసు లేదు, మనం ఎలా పడితే అలా మాట్లాడకూడదు అనే ఇంగిత జ్ఞానం కూడా కలగడం లేదు మనుషులకు. ఇలా అసలు ముఖ్యంగా ఎవరు ఏ సంప్రదాయంలో ఉన్నా, శైవంలో కానీ వైష్ణవంలో కానీ ఎందులో ఉన్నా కూడా మనం మన పురాణాలు, మన స్మృతులు, అలాగే మన వేదం ఏం చెప్పింది, మన ధర్మశాస్త్రాలు ఏం చెప్పినాయి, మన పురాణాలు మన పురాణాలు ఏం చెప్పినాయి, ఈ మూడు మాత్రమే మనకి ప్రామాణికం. వీటిలో ఉన్నవి మాత్రమే మనం తీసుకోవాలి, వీటిని మాత్రమే మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇవాల్టి కాలంలో మనకి రామాయణం అంటే ఏంటి, మహాభారతం అంటే ఏంటి, భాగవతం అంటే ఏంటి అని తెలియని రోజుల్లోకి వచ్చేసాం. మన పిల్లలకి ఇప్పటికే తెలియదు, రేపు మన భవిష్యత్తు తరాలకు కూడా తెలియదు. కానీ చిన్న చిన్న ఇటువంటి మాధ్యమాలు పెట్టి మన పిల్లలకి కూడా కాస్త మన పురాణాలు, అలాగే మన ఆచారాలు, సంప్రదాయాలు, మన దేవతలు ఇవన్నీ కూడా మనం తెలియచేద్దామనే ఒక సంకల్పంతో ఒక్కొక్కళ్ళు నడుము కట్టుకొని పనిచేస్తుంటే, ఇంకొక రకం ఏంటంటే ఇదే ఒక బిజినెస్గా, ఇదే ఒక ఇంకేం లేదు, ఇక వాళ్ళకి అదే జీవితంగా, అదే లైఫ్ లాగా ఏర్పరచుకొని వ్యూస్ కోసం, వ్యూవర్స్ కోసం, అలాగే లైకుల కోసం, షేర్ల కోసం, కామెంట్ల కోసం, కామెంట్లకు కూడా భయపడకుండా ఎవరన్నా మంచి చెప్పినా వాళ్ళని తిప్పి కొట్టే విధానంలో చాలా చండాలంగా వీడియోలు చేస్తున్నారు. మీరు ఫేమస్ అయినంత మాత్రాన గొప్ప ఏమీ కాదు. కానీ వేదాలు, వేదం చదువుకొని వాళ్ళు వేదాధ్యయనం చేసి, అలాగే కొన్ని సంవత్సరాలుగా మన భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళలో మార్పు రావాలి అని ఆ రకంగా అందరూ కూడా పాటుపడుతున్న కొంతమంది వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి.
చాలా తప్పుగా మాట్లాడడం, మీ వయసు ఎంత, మీ బుద్ధి ఏంటి, మీ జ్ఞానం ఏంటి, ముందు మనకి సంస్కారం ఉంటే మనం అవతల వాళ్ళని అనం. ఫస్ట్ ఇదొకటి మనం గమనించుకోవాలి. ఇంకొకటి, దేవతల విషయంలోకి వస్తే దేవత ఎవరు, ఈ దేవత ఎవరు, ఆ దేవత ఎవరు అనేటప్పుడు ఎవరు ఏం పాటిస్తున్నారు, మనకు అది తెలుసా లేదా, ఆవిడ ప్రత్యేకత ఏంటి, వారాహి మాత ఎవరు? వారాహి మాత లలితా త్రిపుర సుందరికి ఆమె శ్యామలామాత, వారాహి మాత ఇద్దరూ కూడా ఈవిడని దండనాయకి అంటారు, ఆవిడని శ్యామలాదేవి అంటారు. ఇరువ ఇరువైపులా ఉంటారు ఆవిడ సైన్యం వాళ్ళు. మనకి చెప్పనిది ఎక్కడ, ఆవిడ దేవత కాకపోవడం ఏంటి? అయితే ఉగ్రదేవతలను ఆరాధన చేయకూడదు. ఆ శక్తిని మీరు తట్టుకునే మీకు లోపల శక్తి లేకపోతే దానికి విపరీత ధోరణిలో అనేక రకమైన మానసిక వ్యాధులతో పాటు ఇంట్లో తెలియని నష్టాలు జరుగుతాయి. అది మీకు తెలియకే, దేవతలో శక్తి లేకపోవడం కాదు. దేవత చాలా విపరీతమైన శక్తి కలిగిన దేవత. తాంత్రికంలో చక్కటి ఆరాధన చేస్తారు ఆవిడికి. గుప్త నవరాత్రులు అని అంటే ఏంటి? రహస్యంగా అమ్మవారికి పూజ చేయడం అని అర్థం. మనకి గుప్త నవరాత్రులు చేస్తారు వారాహిదేవికి. ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు వ్యాపారంగా తీసేసుకొని, ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు పీఠాలు పెట్టేసుకొని, ఎవరికి నచ్చకపోతే వాళ్ళు కామెంట్లు చేసుకుంటూ, ఒకళ్ళ మీద ఒకళ్ళు వీడియోలు చేసుకుంటూ జనానికి మీరందరూ కూడా ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఇప్పటికే మన వాళ్ళకి ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలియకపోగా, అసలు మాకు ఇది ఉంది, మా భారతదేశంలో మా సనాతన ధర్మంలో మా సంప్రదాయంలో ఈ దేవతలు ఉన్నారు, ఇదిగో మా ఆచారాలు ఇవి, మా సంప్రదాయాలు ఇవి, మా పురాణాల్లో ఇవి ఉన్నాయి అనేదే తెలియక వాళ్ళు అల్లాడిపోతున్నారు. కనీసం పోనీ మాధ్యమాలలో ఖాళీ కుదిరిన సమయంలో అన్నా ఏయన్నా చక్కటి వీడియోలు చూద్దాము, పోనీ దాని ద్వారా అన్నా మనం తెలుసుకుందామని వాళ్ళు చూస్తుంటే, మీలాంటి వాళ్ళు చేసే చెత్త వీడియోలకి వాళ్ళకి ఇంకా ఏమీ అర్థం కాని అయోమయ స్థితిలోకి వెళ్ళిపోయి చి అంతా అసత్యమే అని అనుకునే ధోరణిలోకి వెళ్ళిపోతారు. మత మార్పిళ్ళు జరుగుతున్నాయి, మేము మత మార్పిళ్ళు ఆపుతున్నామని చెప్పడం కాదు, ముందు మన మతంలో ఉన్న గొప్పతనాన్ని వాళ్ళకి తెలియచేయాలి, దాన్ని చాటి చెప్పాలి. దాని మీద ఒకళ్ళ మీద ఒకళ్ళ మనుషులకు ఉన్న కోపాలు ద్వేషాలు తీసుకెళ్ళి వాటి మీద రుద్దకూడదు, జనాన్ని పిచ్చివాళ్ళని చేయకూడదు. దయచేసి అలా చెయ్యకండి. ఎవరు వీడియోలు చేసినా కూడా ప్రతి ఒక్కరూ కూడా సనాతన ధర్మం గురించి మాట్లాడేటప్పుడు, అలాగే మన పురాణాలు, ఇతిహాసాలు, మన వేదాల గురించి మాట్లాడేటప్పుడు, మన ఆచార సంప్రదాయాల గురించి, అలాగే దానికోసం నడుం బిగించి కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు ఇదే ఒక పనిగా, యజ్ఞంగా, అది పని కాదు, వాళ్ళు యజ్ఞంలాగా పెట్టుకున్నారు. ఒక కుటుంబం మారినా, ఒక మనిషి మారినా చాలు అని చెప్పి వాళ్ళు ఈ రకంగా ప్రవచనం చెప్పుకుంటూ ప్రతి ఒక్కళ్ళకి ఆదర్శంగా నిలబడుతున్నారు. ఊరికినే వాళ్ళకి ఏమీ ఏది రాలా, మీకు రాదు, మాకు రాదు, ఎవ్వరికీ రాదు. కానీ వయసుని కనీసం వయసుని దృష్టిలో పెట్టుకోవాలి, వాళ్ళ స్థాయిని గుర్తులో పెట్టుకోవాలి. నోటికి ఏది వస్తే అది పొరపాటున మాట్లాడకండి. అలాగే దేవతల జోలికి కూడా వెళ్ళకండి. మీ ముఖ్యంగా మీ పర్సనల్ విషయాలు తీసుకొచ్చి ప్రపంచానికి, ఆచారానికి, వ్యక్తిత్వానికి సంబంధించిన విషయాన్ని రుద్దకండి. మాట్లాడేటప్పుడు చాలా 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 ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడాలి. దేనికి మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం, మేము అవేర్నెస్ కోసం చేస్తున్నాం. అవును, అవేర్నెస్ అంటే ఏంటి? మత మార్పిళ్ళు మేము ఆపుతున్నాం. ఆపడం ఏంటి? అసలు వెళ్ళేలాగా చేయడం ఎందుకు? మీరు మన దేవత అంటే అర్థం కాని స్థితిలోకి తీసుకెళ్తున్నారు. మన ఆచారం, మన సంప్రదాయం అంటే అది ఏంటో కూడా తెలియని స్థితిలోకి తీసుకెళ్తున్నారు. మేము చెప్పేది మాత్రమే నిజం, ఇది సత్యం అని చెప్పి రాయి గుద్ది చెప్తున్నారు అబద్ధాన్ని కూడా. అలా చేస్తే వాళ్ళకి ఏం అర్థమవుతుంది? ఒకరు కాకపోతే ఒకరు చెప్తారు కదా. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా మనం చెప్పింది నిజం అవ్వదు. ధర్మం కూడా మనం ఆచరించేది ధర్మం అవ్వదు. ధర్మశాస్త్రంలో ఏదైతే వేదంలో మనకి ఏదైతే చెప్పిందో అది మాత్రమే ధర్మం అవుతుంది. అలాగే శాస్త్రాలలో, ధర్మశాస్త్రాలలో, అలాగే మనకి వేదంలో ఏదైతే ప్రామాణికంగా ఉందో, మన పెద్దలు ఏదైతే ఆచరించి చూపే చూపించారో అది మాత్రమే మనకు ధర్మం అవుతుంది. దాన్ని మాత్రమే మనం ఆచరణగా తీసుకోవాలి. దాన్ని ఆచరించి మనం ఇంకొకరికి ఆదరణీయం అవ్వాలి. అంతే తప్ప వాళ్ళు ఒక వీడియో చేశారు, వాళ్ళు ఒక ప్రవచనం చెప్పారు, అందులో మీకు ఏదన్నా నచ్చలేదు, వెంటనే ఆ ఒక్క కేవలం ఆ ఒక్క పార్ట్ మాత్రమే మీరు వెనక వదిలేస్తారు, ముందు వదిలేస్తారు, ఆ ఒక్క పార్ట్ మాత్రం తీసుకుంటారు. తీసుకొని వీడియో చేసేస్తే అది జనానికి ఏం చెప్తున్నట్టు? అదొకటి ఆలోచించుకోండి. ఏమి మేము గొప్పగా దేశాన్ని ఉద్ధరించేస్తున్నామంటే సుభాష్ చంద్రబోస్ కన్నా మీరేం గొప్పవాళ్ళు కాదు, స్వామి వివేకానంద కన్నా మీరేం గొప్పవాళ్ళు కాదు, రమణ మహర్షి కన్నా మీరేం గొప్పవాళ్ళు కాదు, రామకృష్ణ పరమహంస కన్నా మీరేం గొప్పవాళ్ళు కాదు, వాళ్ళంత స్వాతంత్ర సమరయోధులు కాదు. ఇళ్లలో నుంచి బయటికి రావడానికి కూడా మనం బాడీగార్డులు పెట్టుకునే అంత బలహీనమైన స్థితిలో మనం ఉన్న వాళ్ళం మన ప్రపంచానికి ఏం చెయ్యం. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి ఎవరమైనా సరే. ధర్మం కోసం పోరాటం చేయడం అంటే నోరు ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడటం కాదు. మనం ఆచరించి ఈ మార్గం మంచిది, ఇది మన మార్గం, ఇలాగే ఉండాలి అని చేసి చూపించడం. అలా మన వాళ్ళు పెద్దవాళ్ళు చాలామంది చేశారు. ఇంకా పెద్దవాళ్ళు కూడా అందరూ కూడా చక్కగా వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళ వాళ్ళ సమయం అంతా కూడా అందరికీ అర్థం కావాలి, మన హిందువులందరూ బాగుండాలి, ప్రతి ఒక్కళ్ళు మన ఆచార సంప్రదాయాలు పోకూడదు అని వాళ్ళు తపిస్తున్నారే, ఆ తపనలోంచి కూడా మీరు డబ్బు సంపాదించుకోకండి దయచేసి. ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి పిచ్చి పిచ్చి వీడియోలు చూసి స్పందించకండి దయచేసి. కామెంట్లు కూడా పెట్టకండి అటువంటి వాళ్ళకి.
మీరే వాళ్ళని పెద్దవాళ్ళని చేస్తున్నారు, మీరే వాళ్ళని ఆ రకంగా తయారయ్యేలాగా ఏది పడితే అది మాట్లాడేలాగా చేస్తున్నారు. మన దేవతలేంటో మనకు తెలుసు, మనం ఎంతవరకు ఉండాలో మనకు తెలుసు, మనం ఎంతవరకు పూజించాలో మనకు తెలుసు. గుప్త నవరాత్రులు అంటే రహస్యంగా అమ్మవారిని పూజించటం అని అర్థం. ఎవరూ కూడా తెలియని వాళ్ళు గురువు గారి మంత్రదీక్ష లేకుండా వారాహి మాతని పూజించకూడదు. ఫోటో పెట్టుకోవడం, పూలమాల వేసుకోవడం, దండం పెట్టుకోవడం, అలాగే అందరి అమ్మవారిలాగా ఆమెను చూసి నమస్కారం చేసుకోవడం సహజం. మనం ఎలా అయితే పోలేరమ్మని ఇలా అందరినీ కూడా గ్రామదేవతల్ని పూజిస్తున్నామో అలాగే పూజించుకోవచ్చు. అలా అని చెప్పి ఆమెకు ప్రాముఖ్యత ఏమీ లేదు అని చెప్పే ధైర్యం దమ్ము ఉన్నవాళ్ళని ఎవరూ కూడా దయచేసి సపోర్ట్ చేయకండి. మన ఆచారాన్ని, మన సంప్రదాయాన్ని, మన వేదాన్ని, మన కుటుంబాన్ని మనమే కాపాడుకుందాము. అలాగే మనకి మన పురాణాలు చక్కగా భాగవతం, భగవద్గీత, రామాయణం ఇలా మన ఇంట్లో ఖచ్చితంగా ఈ మూడు పుస్తకాలు ఖచ్చితంగా ఉంచుకోవాలి. ప్రతి పూట ఒక్క శ్లోకానికి అర్థమైన చదువుకోవడం, మన పిల్లలకి చెప్పుకోవడం చేయండి. అందులో మన విషయాలు మనకు తెలుస్తూ ఉంటేనే ఇటువంటి వాళ్ళకి ఎవరికి మనం అవకాశం ఇవ్వకుండా ఉండడంతో పాటు మనకి చక్కటి బుద్ధి, చక్కటి నడవడిక, అలాగే మంచి ఆలోచనలు, చక్కటి కలుసుబాటు కూడా వస్తుంది. అందరూ కూడా గుర్తిస్తారనుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఆచరించాలి అని కోరుకుంటున్నాము. స్వస్తి.